ఆంధ్రాలో ఒక విచిత్రం ఏంటంటే స్వచ్ఛంద సేవకులైన వాలంటీర్లు రాజీనామా చేయకూడదు, చేసిన రాజీనామాలను ఆమోదించకూడదు అంటూ టిడిపి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఎందుకంటే రాజీనామా చేసిన వాలంటీర్లు ఓటర్లను ప్రభావితం చేస్తారు కాబట్టి వాళ్ళ రాజీనామాలు ఆమోదించకూడదు అంటూ కోర్టులకు వెళ్ళారు. కోర్టులు కూడా వాలంటీర్ల వివరాలు ఇవ్వండి అని అడిగింది. అలాగే కోర్టులు విదేశాల నుంచి వచ్చిన టిడిపి ఎన్ఆర్ఐలను వారి వివరాలను కూడా అడిగి ఉన్నట్లయితే బాగుండేది. ఎందుకంటే టిడిపి ఆఫీస్లోనే ఒక ఎన్ఆర్ఐ కోమటి జయరాం మాట్లాడుతూ ఒక్కొక్క ఊర్లో ఒక పది పది పదిహేను మంది ఓటర్లను మనం రెండు మూడు లక్షల పెట్టి కొనుగోలు చేయగలిగినట్లయితే మనం ఇక్కడ ఇక్కడకు వచ్చినందుకు ఒక ప్రతిఫలం ఉంటుందని మాట్లాడుకొని వచ్చాడు. అంటే టిడిపి ఎన్ఆర్ఐలు ఓటర్లను లక్షల విలువ లక్షలు పెట్టి కొను కొనుగోలు చేయొచ్చు, కానీ వాలంటీర్లు మాత్రం ఓటర్లను ప్రభావితం చేయకూడదా? ఇది ఎక్కడ న్యాయం? టీడీపీకి ఒక న్యాయం, ఎన్ఆర్ఐలకు ఒక న్యాయం, వాడ వాలంటీర్లకు ఒక న్యాయమా? అంటే టీడీపీ బీజేపీతో ఎన్డీఏలో పొత్తులో భాగంగా ఉంది కాబట్టి టీడీపీని ఎన్ఆర్ఐలను వదిలేస్తున్నారా? వాళ్ళను ఎందుకు విచారించకూడదు? వాళ్ళపై ఎందుకు నిఘా ఉంచకూడదు? వాళ్ళ వివరాలు ఎందుకు తీసుకోకూడదు? లేకపోతే ఓటుకునేటి కేసులో అడ్డంగా దొరికిపోయిన చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారిని మనం ఏమీ చేయలేకపోయాము కాబట్టి ఈ విషయంలో కూడా ఎందుకు తలదూర్చడం అంటూ ఈసీ కోర్టులు చూస్తూ ఊరుకున్నాయా?
మళ్ళీ వచ్చేసారా? నాలో ఉన్న దుష్టశక్తిని
వాలంటీర్లకు ఒక న్యాయం, టీడీపీ ఎన్ఆర్ఐలకు ఒక న్యాయం, టీడీపీకి ఒక న్యాయమా, వేరే పార్టీకి ఇంకో న్యాయమా? ఇది ఎక్కడ న్యాయం?
ఇది చాలా.